హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ముందుగా ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా స్పెషల్ కర్రీ అండి. కోడిగుడ్లు లేకుండా ఇలా కోడిగుడ్డు కర్రీ లాంటి కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సేమ్ ఎగ్ పొడి లాగానే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోండి, అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోండి, ఒక అర స్పూను ఆవాలు వేసుకోండి. ఇందులో ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఇందులోనే చిన్నగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వీటిని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ సాఫ్ట్గా కావాలి ఈ పచ్చి పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు. ఇలా బాగా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. కొద్దిగా వేసుకొని వాటిని కూడా ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇవి మంచిగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక స్పూను పసుపు వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లు అవసరం లేదన్నాను కదా, కోడిగుడ్డు లేకుండా కోడిగుడ్డు ఫ్రై చేసుకుందాం అన్నాం కదా. ఇందులో వేసుకునేది ఏంటంటే మన ఇంట్లో పాలు వేడి చేసుకున్నాక పగిలిపోతాయి కదండి, వాటిని ఆ పాలన్నిటిని వడగట్టండి. వడగట్టిన తర్వాత వస్తుంది కదా దాన్ని పన్నీర్ లాంటిది, దాన్ని వాటర్ లేకుండా చేసుకొని అది వేసుకోండి. అది వేసుకొని మంచిగా అది పొడి పొడిగా ఉంటుంది, అది వేసుకోండి. వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోండి, ఈ ఆయిల్లో కలిసేటట్టుగా కలుపుకొని దాన్ని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకోండి. ఇలా ఆయిల్లో మంచిగా ఉడికిన తర్వాత అసలు ఆ పన్నీర్ అనే స్మెల్ కూడా రాదు, చాలా బాగుంటుంది. ఇలా ఒక పది నిమిషాలు అయితే మంచిగా మూత పెట్టుకొని ఎంపుకోండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూను ఒక అర స్పూను ఎండు కారం వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి మంచిగా మొత్తం కలుపుకోండి. కలిపి కూడా ఒక మళ్ళీ ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోండి, ఒక అర స్పూను జీరా పౌడర్ వేసుకోండి, ఒక అర స్పూను గరం మసాలా వేసుకోండి. ఇలా మూడు మసాలాలు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఈ మసాలాలు కూడా మంచిగా వాటి పట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని రైస్లో కానీ చపాతీలో కానీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు కోడిగుడ్డు ఫ్రై అని పెట్టండి, చాలా బాగుంటుంది. అసలు వాళ్ళు టేస్ట్ గుర్తుపట్టలేరు, అంత బాగుంటుంది. Egg Fry లాగానే ఉంటుంది.
ఓకేనండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ చేయండి.